తెల్లగడ్డ అయితే మనం అయితే లైన్లో ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు. మనం రామేశ్వర యాత్ర 8000కే తీసుకెళ్ళడం అయితే జరిగింది. మనం రెండో రోజులో మనకైతే సాయంత్రానికి కాణిపాక క్షేత్రానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ స్వామివారి ఊరేగింపుగా మన ముందుకైతే రావడం అయితే జరిగింది. భక్తులందరికీ కూడా ఎంతో అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. ఈ కాణిపాక క్షేత్రంలోనే మరొక టెంపుల్ అయిన శివాలయంకి అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఒకప్పుడు ఇక్కడైతే ఫోటోలు అయితే తీయనిచ్చేవాళ్ళు కదండి, ఇప్పుడైతే మొత్తం కూడా ఫోటోలన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే స్వామివారి ఊరేగింపు మొత్తం కూడా పూర్తి అయిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నుంచి రథాన్ని వెనక తీసుకెళ్ళి స్వామివారిని అయితే లోపలికి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ స్వామివారి ఊరేగింపులో ముఖ్య ఆకర్షణగా నిలిచింది ఈ కోలాటం అండి. చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కోలాటం అయితే వేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ దృశ్యాలు చూడవచ్చు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కాణిపాకం క్షేత్రంలో అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దర్శనాలన్నీ కూడా కంప్లీట్ అయినాయి అనమాట. ఇప్పుడు మనం స్టేయింగ్ వచ్చేటప్పటికి ఇక్కడే అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ రేపు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మనం అయితే అరుణాచలం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ముందు గోల్డెన్ టెంపుల్ వెళ్ళి తర్వాత అరుణాచలం అయితే టెంపుల్ అయితే దర్శనాలన్నీ చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ కాణిపాక క్షేత్రంలో మనం చూపించిన ఏంటంటే కాణిపాకం టెంపుల్ చూపించిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్న శివాలయం చూపించాం. అలాగే అక్కడి నుంచి వరదరాజ స్వామివారి టెంపుల్ అయితే చూపించడం అయితే జరిగింది. మనం వచ్చే సమయానికి స్వామివారి ఊరేగింపుగా రావడం అయితే జరిగింది. ఆ మొత్తం అందరికి కూడా దర్శన భాగ్యం అయితే కలిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రథం ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఈ రథంలోనే ఇప్పుడు స్వామివారు అయితే ఊరేగింపుగా మన ముందుకైతే రావడం అయితే జరిగినది. అందరూ కూడా దర్శనాలన్నీ కూడా చేసుకోవడం అయితే మొత్తం కూడా అక్కడ పెట్టేయడం అయితే జరిగిందండి. ప్రసాదాల కౌంటర్ దగ్గరే మనకి ఉచిత దర్శనం అయితే ఉన్నదని చూపిస్తాను. ఈ బ్రిడ్జి ఉంది కదా, ఇటు సైడ్ మనం వెళ్ళినట్టయితే ఉచిత దర్శనం అనమాట. మనకి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ గమనించాల్సిందిగా కూర్చున్నాను అనమాట.
రూ. 100 దర్శనం అండి. మనకైతే ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేటప్పటికి ఈ రోజైతే టెంపుల్ అయితే చాలా ఫ్రీగా అయితే ఉండడం అయితే జరిగింది. ఉచిత దర్శనం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్‌లో మొత్తం మనం అందరికీ కస్టమర్‌లందరికీ కూడా యాత్రికులు అందరికీ కూడా దర్శనాలన్నీ కూడా పూర్తయిపోయినాయన్నమాట.
ఈ కాణిపాక క్షేత్రంలో ముఖ్య ఆకర్షణీయంగా నిలిచే కోనేరు దగ్గర అయితే మనం అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి. అలాగే శ్రీ విఘ్నేశ్వరాయ నమో నమః అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. యాత్రికులు మొత్తం అందరూ కూడా దర్శనం చేసుకుని వచ్చే సమయానికి మనం అయితే టిఫిన్ అయితే రెడీ చేసేయడం అయితే జరిగింది. అందరికీ కూడా ఇలా స్పెషల్గా చపాతీ అయితే వేయడం అయితే జరిగినది. ఇప్పుడైతే అందరూ టిఫిన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ టిఫిన్ చేసిన అనంతరం మనం అయితే ఉచిత డార్మెటరీకి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు కాణిపాక క్షేత్రంలో స్టేయింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఉచిత డార్మేటరీ అయితే ఉన్నది కదండి. ఈ ఉచిత డార్మేటరీలో అయితే అందరు కూడా స్టేయింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కొంతమంది అయితే రూమ్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే తెల్లారగట్ల 2ంటికి అయితే మనం అయితే లెగడం అయితే జరిగింది అనమాట. ఎగ్జాక్ట్గా మనం ఏంటంటే 5:30 కల్లా ఇక్కడ పికప్ చేసుకుని మనం అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే నేనైతే ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత వీళ్ళైతే లెగ్గవడం అయితే జరుగుతుంది అనమాట.
ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. ఈ రోజు మనం వచ్చేటప్పటికి మూడో రోజు అనమాట. మన కాణిపాకంలో అయితే నైట్ అయితే స్టేయింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఉచిత డార్మెటరీ అయితే ఇదేనమాట. అదేవిధంగా మనం అయితే ఇప్పుడు అందరూ కూడా తెల్లవారుజామున అయితే 4 గంటలకల్లా అయితే ఫ్రెష్ అప్ అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే బస్సులు అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఉచిత డార్మెటరీ మొత్తం కూడా లోపల అంతా కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడైతే మనకి డార్మెటరీలో మనకు వచ్చేటప్పటికి వాష్రూమ్స్ అలాగే స్టేయింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట.
అంతా ఫ్రీ
మొత్తం హాలు కింద ఉండడం అయితే జరుగుతుంది. లాకర్స్ అయితే ఉన్నాయి. లాకర్స్ మాత్రం మనకైతే ఇవి వచ్చేటప్పటికి మనం మామూలుగా తాళాలు అనేది తెచ్చుకున్నట్లయితే ఇలా లాకర్స్ మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడైతే అందరూ కూడా పడుకుని మన వాళ్ళు అందరూ కూడా లెగడం అయితే ఇలా లాకర్స్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. మన దగ్గర తాళాలు కానీ ఉన్నట్లయితే ఈ లాకర్స్లో అయితే పెట్టుకోవచ్చు, భద్రపరచుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఛార్జింగ్ పాయింట్లు అయితే అంత పర్ఫెక్ట్గా ఉంది, నీట్గానే ఉండడం అయితే జరిగింది ఈ సత్రాలు. ఎవరైనా కాణిపాకం వచ్చినప్పుడు కంపల్సరీ ఈ ఫ్రీ సత్రాలు వినియోగించుకుంటారని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాణిపాకం నుంచి అయితే బస్సులు అయితే బయలుదేరినాయి అనమాట. ఇప్పుడు మనం అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఎగ్జాక్ట్గా మనకి 8 కల్లా దర్శనాన్ని పూర్తి చేసుకుని టిఫిన్ చేసేలాగా అయితే పురమాయించుకోవడం అయితే జరిగింది అనమాట. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్గా అక్కడ 6 కల్లా మనకైతే దర్శనాలు అయితే తెరవడం అయితే జరుగుతుంది కాబట్టి ఆ టైం కల్లా మేము అక్కడికి చేరుకునేలాగైతే అందరినీ కూడా ప్రిపేర్ అయితే చేయడం అయితే జరిగింది.
ఇప్పుడు మనం కాణిపాక క్షేత్రం నుంచి మనం గోల్డెన్ టెంపుల్కి అయితే 2 బస్సులు బయలుదేరడం అయితే జరిగినది. మనం కాణిపాక క్షేత్రంలో ఉన్న ఆర్చికాడ నుంచి అయితే బయటికి రావడం అయితే జరిగింది. మన జర్నీ వచ్చేటప్పటికి గోల్డెన్ టెంపుల్కి బయలుదేరడం అయితే జరిగింది.
Welcome to Tamil Nadu. మనం ఆంధ్రాలోంచి ఇప్పుడు ప్రజెంట్ అయితే తమిళనాడులోకి ఎంట్రన్స్ అయిపోతున్నాం. ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకి కాణిపాకం నుంచి సుమారుగా ఒక 40 కిలోమీటర్లు అయితే ఇప్పటికి రావడం అయితే జరిగింది. Welcome to Tamil Nadu.
చూడండి, మనకి బోర్డ్స్ కూడా తమిళంలో ఉండడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి బస్సులకి వచ్చేటప్పటికి ట్యాక్స్ అయితే కట్టాలన్నమాట. కట్టిన తర్వాత మనం అయితే జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి తమిళనాడు ఎంట్రన్స్ అయిన తర్వాత బస్సులకైతే బార్డర్ అయితే కట్టడానికి అయితే ఆపడం అయితే జరిగింది. 2 బస్సులు ఉదయం అయింది కాబట్టి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత టీ బ్రేక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. టీ తాగిన తర్వాత మళ్ళీ మనం ముందుకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎగ్జాక్ట్ గా మనం 6:30 కల్లా గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. 6 లోపు వెళ్ళొచ్చు. ఈ టైంలో మధ్యలో అయితే 6 దాటిన తర్వాత 6:30 లోపు అయితే మనం అయితే గోల్డెన్ టెంపుల్ వెళ్ళడం అయితే జరుగుతుంది.
సుమారుగా మనం 6, 6:30 కల్లా గోల్డెన్ టెంపుల్కి అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. బస్సులన్నీ పార్కింగ్లో పెట్టి మొత్తం యాత్రికులకి అందరినీ కూడా దర్శనానికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు సిరిపురంలో ఉన్న శ్రీ గోల్డెన్ టెంపుల్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. యాత్రికులు అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అయితే ఇక్కడ వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. అందరికైతే ఫోటో అయితే తీయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది.
రామేశ్వర యాత్రలో కాణిపాక క్షేత్రం దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి గోల్డెన్ టెంపుల్ గురించి పూర్తి వీడియో రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూడాల్సిందిగా కోరుచున్న. సర్వే జన సుఖినో భవంతు.